నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీకి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. విగ్రహాల సంస్కృతికి తెరలేపుతున్న అధికారులు, ప్రధాన కూడలలో విగ్రహాలు పెట్టొచ్చా? మరి రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎందుకు కూడళ్లలో ఏర్పాటు చేయలేదు? నంద్యాల శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో ఘనంగా నలభై ఆరవ మండల విలక్కు మహోత్సవం. స్వామివారికి అభిషేకాలు, పూజలు అంగరంగ వైభవంగా పోటెత్తిన భక్తులు. ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టండి. రీఓపెన్ కేసులను త్వరితగతిన పరిష్కరించండి. రెండు వందల తొంభై రెండు దరఖాస్తులు జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా. నంద్యాల పట్టణంలో ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ నిఘా కెమెరా పరిరక్షణ. ఆళ్లగడ్డ ఆచారి కాలనీలోని కంటికి కనిపించేవన్నీ వాస్తవాలు కాదు, అంగన్వాడీ సుజాత వెల్లడి. నంద్యాలలో ప్రజలకు ఇబ్బంది, ట్రాఫిక్ అంతరాయం ఉండే చోట విగ్రహాలను ఏర్పాటు చేయడాన్ని నిలిపివేయాలని కోరుతూ సిపిఎం వినతి. నంద్యాల జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహం ఏర్పాటు చేయనుండడంపై పలు విమర్శలకు తావిస్తోంది. దేశ నాయకులు కానీ మాజీ ప్రధానులు, ప్రముఖులు, రాజకీయ నాయకుల విగ్రహాలను ప్రధాన కూడళ్లలో ఏర్పాటు చేయకూడదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన విషయం తెలిసిందే. అధికారంలో ఉన్న రాజకీయ పార్టీల నాయకులు తమ నాయకుల విగ్రహాలను ఏర్పాటు చేస్తూనే ఉన్నారు. గతంలో వైసీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలను ప్రధాన కూడళ్లలో పెట్టి విగ్రహాలను ఏర్పాటుకు తెరలేపారు. అదే కోవలో నేడు నంద్యాలలో బీజేపీ నాయకులు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహం ఏర్పాటు చేసేందుకు సిద్ధమయ్యారు. విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడంలో ఎవరికీ అభ్యంతరం లేదని సుప్రీంకోర్టు తీర్పును ధిక్కరిస్తూ ప్రధాన కూడళ్లలో ఏర్పాటు చేయడాన్ని ప్రజలు, ప్రజా సంఘాలు, దళిత సంఘాల నాయకులు వ్యతిరేకిస్తున్నారు. రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలని దళిత సంఘాల, ప్రజా సంఘాల నాయకులు ఏళ్లు తరబడి ఆందోళన చేస్తే అధికారులు పట్టించుకోకపోగా ప్రధాన కూడళ్లలో అంబేద్కర్ విగ్రహం పెట్టొద్దని సుప్రీంకోర్టు తీర్పును బూచిగా చూపిన అధికారులు మాజీ ప్రధాని విగ్రహం ఏర్పాటుకు రోడ్డుపైన దిమ్మ కడుతున్న పనులు జరుగుతున్నా మున్సిపల్ అధికారులు కానీ జిల్లా అధికార యంత్రాంగం కానీ ఎందుకు స్పందించడం లేదని దళిత సంఘాలు, ప్రజా సంఘాల నాయకులు ప్రశ్నిస్తున్నారు.
అలా ఇక్కడ లారీలు తిప్పుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటది. లైఫ్ లో చాలా ట్రాఫిక్ జామ్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఏదైనా కట్టుకోవాలంటే వాళ్ళు వెనకాల కట్టుకోవచ్చు కదా, అంతేగాని వాళ్ళు గ్యాప్ వదిలి మూడు అడుగులు వదిలేసి మళ్ళా మళ్ళీ సెంటర్ లో ఇది కట్టడము, ఈ ఇప్పుడే దాన్ని ఏదైనా చర్యలు తీసుకోవాలని అధికారులు కోరుతున్నాము.
ఈ సబ్జెక్టు వీళ్ళు పెట్టడం ధర్మం కాదు, పద్ధతి కాదు. ఇది కౌన్సిల్లో పాస్ అయిన తర్వాత సబ్జెక్టు పరంగా ఏర్పాటు చేయాలా. ఆ విధంగా చేయనికి తప్ప మిగతాకు లేదు. ఎవరు పర్మిషన్ ఇచ్చినారో వాళ్ళకు సబ్జెక్టు పరంగా ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం ఆనాడు జరిగినప్పుడు ఈనాడు కూడా మున్సిపల్ ఆఫీస్ కాడ జరిగినది. సబ్జెక్ట్ ఏంటంటే కౌన్సిల్లో పాస్ అయిన తర్వాత, అప్రూవల్ అయిన తర్వాత దీనికి పర్మిషన్ కమిషనర్ ఇచ్చిన తర్వాత నేను ఏర్పాటు చేయాలా. ఈ పద్ధతి మాత్రం నచ్చలే. విధానం కరెక్ట్ కనుక్కొని చేయండి విధానం. ఇట్లాంటి చేస్తే కమిషనర్ గారికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. దయచేసి ఆలోచించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల పట్టణంలో హాస్పిటల్ దగ్గర గౌరవ వాజ్పేయి గారి ప్రధానమంత్రి గౌరవ మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి గారి విగ్రహం పెట్టడం చాలా సంతోషకరం. కానీ రోడ్డు మార్జిన్లో రోడ్డు మధ్యలో పెట్టడం వల్ల ట్రాఫిక్ ఇబ్బందులు, పేరు ఊరు పెరుగుతున్న ఈ సమయంలో ఇటువంటి జరగడం చాలా ఇబ్బందికర విషయం. మరి దీనికి పర్మిషన్ ఇచ్చారా లేదనే విషయం కూడా తెలియని పరిస్థితి ఉంది, ప్రజల్లో నెలకొని ఉంది. ఎందుకంటే గతంలో గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం కోసం అని చెప్పి రోడ్డు మరి సెంటర్లో అడిగినప్పుడు ఎక్కడ కూడా పర్మిషన్లు కూడా ఆ రోజు రాని పరిస్థితి ఉన్నది. ఎన్ని రోజుల పోరాట ఫలితంగా ఈరోజు మరి నంద్యాల మున్సిపల్ ఆఫీస్లో పెట్టడం జరుగుతుంది. దానికి ఆ రోజు స్టాచ్యూ కమిటీలు అని చెప్పి మరి భారత రాజ్యాంగ నిర్మాతకి అన్ని అన్ని నిబంధనలు పెట్టినారు, అన్ని అవన్నీ దాటుకొని వచ్చేసరికి ఇంత టైం పట్టిన పరిస్థితి ఉంది ఈరోజు. మరి ఈ రోజు అయితే ఆగమేఘాల ఈ రోజు వాజ్పేయి గారి విగ్రహం నిర్మిస్తున్నారు. మరి ఈ రోజు గౌరవ కలెక్టర్ గారు అయితేనేమి, గౌరవ జేసీ గారు, ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, మరి అందరి దృష్టిలో ఈ విషయం ఉందో లేదో తెలియని పరిస్థితి. ఎందుకంటే ఊరు పెరిగే పరిస్థితిలో ఉంది కాబట్టి ఓ రోడ్డు ఎడ్జ్లో రోడ్డు మార్జిన్లో పెట్టుకొని ఉంటే బాగుంటుందని మా అభిప్రాయాన్ని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ట్రాఫిక్ చాలా విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఉంది కాబట్టి ఎవరికి ఏ ఇబ్బంది కలిగించకుండా నిర్ణయాలు తీసుకొని ఉంటే బాగుంటుందని తెలియజేసుకుంటూ దీనిపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించి తగు నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నంద్యాల శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో ఘనంగా నలభై ఆరవ మండల విలక్కు మహోత్సవం నిర్వహించారు. శ్రీ స్వామి అయ్యప్ప సేవా సమాజం మరియు అన్నదాత కమిటీ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం సింగారి మేళంతో నూట ఎనిమిది కలశాలతో పట్టణంలో శోభయాత్ర నిర్వహించారు. కేరళకు చెందిన సింగారి మేళం పట్టణవాసులను అలరించింది. అనంతరం శ్రీ అయ్యప్ప స్వామి వారికి విశేష పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో శ్రీ అయ్యప్ప సేవా సమాజం సభ్యులు మరియు టీడీపీ నాయకులు ఫిరోజ్ తదితరులు పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వామి మాలదారులు భక్తులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
స్వామి శరణయ్యప్ప. నలభై ఆరవ మండల విలోకోత్సవం మహోత్సవం జరుగును. కావున ఆరు ఏడు ఎనిమిది తారీఖులలో ఈ యొక్క మండల విలోక దీపోత్సవము రంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఈ రోజు ఉదయం కన్యాస్వాములతో కలశ కలశయాత్ర కేరళ వాయిద్యాలతో సింగార మేళాలతో చెరుకుపై నది జలాలను తీసుకువచ్చి స్వామివారికి అభిషేకం చేసి సాయంకాలం అభిషేకాలు తదితర అభిషేకాలు జరిగిన తర్వాత సాయంకాలము నాలుగు గంటలకు పూల వీధుల గుండా అయ్యప్ప స్వామిని కేరళ వాయిద్యాలతో సింగారి మేళంతో దీపాలతో, చిన్నపిల్లల దీపాలతో, అఘోరాలతో, అఘోర వేషాలతో రంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున అందరూ వచ్చి తిలకించవలసిందిగా కోరుతున్నాము. సాయంకాలము పడిపు ఊరేగింపు మంగళహారతి ఇచ్చి తర్వాత ప్రసాద వితరణ జరుగు. కావున దీనికంతా అయ్యప్ప సేవా సమాజం కమిటీ వారు చాలా కష్టపడినారు. మాకు ఈ అయ్యప్ప స్వాములకు, గురుస్వాములకు చాలా సహకరించారు. వాళ్ళకు ధన్యవాదాలు చెప్తూ వాళ్ళ కుటుంబాల ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ఇలాగనే రకరకాలుగా ముందు ముందుకు ఇంకా వైభవంగా జరపాలని, వాళ్ళకు అయ్యప్ప స్వామి ఆ కమిటీ వారికి ఆశీస్సులు ఉండాలని, అందరూ అయ్యప్ప స్వామి భక్తులకు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
స్వామియే స్వామియే శరణమయ్యప్ప. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయంలో వెలిసి ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయంలోన నలభై ఆరవ మండలకు పూజా పురస్కారాన్ని పురస్కరించుకొని ఉదయం నుంచి సుప్రభాత సేవ, స్వామివారి నూట ఎనిమిది కన్యస్వాములతో కలశయాత్ర కేరళ వారి సహాయంతో జరిగి ఉన్నది. అలాగే స్వామివారికి విశేషంగా కూడా నవ నవకలశ స్థపన తిరుమంజనం జరిగి ఉన్నది. విశేషంగా స్వామివారి అందరికీ కూడా కలశ స్వాములకు కన్నపూజ పూజా కార్యక్రమాలు కూడా చేయించి ఈ యొక్క పూజా కార్యక్రమం ద్వారా ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పి స్వామివారికి విశేష పూజా కార్యక్రమం కూడా చేయడం జరిగి ఉన్నది. స్వామి శరణమయ్యప్ప.
ప్రజా పరిష్కార వేదికకు వచ్చే అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి నాణ్యతగా పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ జి రాజకుమారి ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. కలెక్టర్తో పాటు జిల్లా రెవెన్యూ అధికారి రాము నాయక్, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు, జిల్లా ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో నమోదయ్యే ప్రతి అర్జీ ప్రజల నమ్మకానికి నిదర్శనమని, అందుచేత వాటిని అత్యంత ప్రాధాన్యతతో నాణ్యతతో నిర్ణీత వ్యవధిలో పరిష్కరించడం అధికారులు తమ బాధ్యతగా భావించాలని సూచించారు. జిల్లాలో పెండింగ్లో ఉన్న కేసుల వివరాలను సమీక్షించిన కలెక్టర్ రీఓపెన్ అయిన ఐదు వందల తొంభై రెండు దరఖాస్తులను ఒక వారం రోజుల్లో పూర్తి స్థాయిలో క్లియర్ చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ఎస్ఎల్ఏలో ఉన్న పదిహేడు వందల తొంభై ఏడు దరఖాస్తులను కూడా త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. పెండింగ్ అర్జీల ఆడిట్ను నిరంతర ప్రక్రియగా తీసుకోవాలని, ప్రతి దరఖాస్తు ప్రగతి దశను అధికారులు స్వయంగా పర్యవేక్షించి ఆలస్యానికి తావు లేకుండా చూడాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రజలు ఇచ్చిన ప్రతి విజ్ఞప్తిని సకాలంలో పరిష్కరించడం ద్వారా ప్రభుత్వంపై ప్రజా నమ్మకాన్ని మరింత బలపరచాలని కలెక్టర్ తెలిపారు.
Third, APAAR I D hundred percent generation. Four, K P Is updation. APAAR I D ఆర్డీఓస్ని, తహసీల్దార్స్ని అడుగుతాను, ఎంపీడీఓస్ని, not the MEOs. ముందే లాస్ట్ వీకే నేను మిమ్మల్ని అలర్ట్ చేశాను. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ టైం ఇస్తున్నాను. Get the data from your M E Os or deputy D E Os. I will ask R D Os and tahsildars. M E O మీ దగ్గరకు వచ్చి ఎన్ని బర్త్ సర్టిఫికేట్స్ ఇబ్బంది ఉందని అడిగారు, ఈ వీక్లో మీరు ఎన్ని క్లియర్ చేశారు? మున్సిపల్ కమిషనర్స్ మిమ్మల్ని అందరినీ అడుగుతాను. Next K P Is updation.
Next I G O T. So మిమ్మల్ని క్వశ్చన్ చేసేవి, again I repeat, documents uploading, which is agent space. Second, hundred percent e office. Third, APAAR hundred percent generation. Fourth, K P I updation. Fifth, I G O T అసలు ఆఫీసర్ కంప్లీట్ చేశారా? మీ departmental staff mandatory courses complete చేసేటట్టు మీరు ఎన్షూర్ చేశారా? చెయ్యకపోతే అట్లీస్ట్ మీ లాగిన్ యాక్టివేట్ చేసుకుని ఇప్పుడన్నా ఇక్కడ ఉండే ఆఫీసర్స్, ఫీల్డ్లో ఉండే ఆఫీసర్స్ దయచేసి ఓపెన్ చేయండి మీ ఐజీఓటీ. ఐజీఓటీ యాప్ మీ దాంట్లో ఓపెన్ చేయండి. మీరు ఎన్ని కోర్సెస్ చేశారు, కోర్సెస్ నేమ్స్ ఏంటి, మీ ఆఫీసర్స్ ఎన్ని కోర్సెస్ చేశారు అప్ టు విలేజ్ లెవెల్, ఇంకా ఎన్ని పెండింగ్ ఉన్నాయి. సో ఇవి నేను రివ్యూ చేయబోయే subjects. All district, divisional and mandal level officers రెడీగా ఉండండి. I'm giving half an hour time to all of you.
Nandyal పట్టణంలో ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ నిఘా కెమెరా పర్యవేక్షణ ఉంటుందని జిల్లా ఎస్పీ సందర్భంగా స్థానిక ఎస్బీఐ కాలనీ, ఎన్జీఓస్ కాలనీలో ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాలల వద్ద పోలీసు అధికారులు పర్యవేక్షించారు. పాఠశాల వద్ద ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నా బందోబస్తు ఏర్పాటు చేస్తూ అదేవిధంగా I technology గల కెమెరా ద్వారా అధికారులు పర్యవేక్షించారు. ఫ్లై కెమెరా సుమారు ఐదు కిలోమీటర్ల మేర పర్యవేక్షిస్తోంది.
లేడీస్ అది గవర్నమెంట్ స్కూల్ చూడాడు, ఆడుంది ప్రజెంట్. వద్దా.
ఆళ్లగడ్డ పట్టణంలోని ఆచారి కాలనీలో ఉన్న ఇరవై ఐదవ అంగన్వాడీ సెంటర్ నిర్వాహకురాలు సుజాత సెంటర్లో గర్భిణీలకు, బాలింతలకు, చిన్నారులకు అందించవలసిన పౌష్టికాహారాన్ని పక్కదారి పట్టిస్తోందని కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారని, అయితే తన సెంటర్లో ఉన్నటువంటి గర్భిణీలకు, బాలింతలకు, చిన్నారులకు వారికి అందవలసిన పాలు, గుడ్లు, బాలామృతం తదితరాలను ఎప్పటికప్పుడు అందిస్తున్నామని సెంటర్ నిర్వాహకురాలు సుజాత మీడియా ముఖంగా తెలిపారు. గతంలో తమ సెంటర్లో అంగన్వాడీ స్టాక్ను ఎలుకలు కొట్టేస్తుండటంతో స్టాక్ ఉంచుకునేందుకు వసతి లేకపోవడం వల్ల ఆళ్లగడ్డ పట్టణంలో ఒక గదిని రిపీట్ ఒక గదిని అద్దెకు తీసుకుని అక్కడ గుడ్లను, పాల బాక్సులను పెట్టడం జరిగిందని తెలిపారు. అయితే సూపర్వైజర్ దస్తగిరమ్మ సూచనల మేరకు అంగన్వాడీ సెంటర్లో ఉండవలసిన స్టాక్ను తిరిగి సెంటర్లోనే ఉంచడం జరిగిందని తెలిపారు. అయితే విషయంపై కొంతమంది ఆరోపణలు చేస్తూ దుష్ప్రచారం చేయడం తగదని విజ్ఞప్తి చేశారు. కాగా సెంటర్లో ఉన్నటువంటి రికార్డులను, స్టాక్ను సూపర్వైజర్ దస్తగిరమ్మ పరిశీలించారు.
ఎంత సెంటర్ ఎంతమ్మా ఇది?
ఇరవై ఐదు. ఇరవై ఐదు.
ఇరవై ఐదో సెంటరు.
రాయి పిండి, పప్పు చెక్క, బియ్యము అన్నీ మొత్తం సార్.
మాకు ఈ సెంటర్ నుంచి మీకు ఏమేమి అందుతున్నాయి బాలింతలకు అందాల్సినవి?
పాలు పాలు ఇస్తారు సార్, గుడ్లు ఇస్తారు.
ఉమ్,
పాలు, గుడ్లు, రాయి పిండి, బెల్లము, పప్పు చెక్క, నూనె ప్యాకెటు, ఇవి కందిపప్పు, ఇవి మళ్ళీ బియ్యం,
ఉమ్, ఉమ్, ఉమ్.
గుడ్లు అన్నీ ఇస్తారు సార్.
అంటే టైంకి ఇస్తున్నారా?
టయానికి అయితే ఇస్తున్నారు సార్. మా ఇంటి ఇద్దరు బాలింతలు ఉన్నారు, మాకైతే టయానికి అయితే అందుతున్నాయి సార్.
ఉమ్, రైట్.
గుడ్లు ఇంకా అదే బాగానే ఉంటాయి సార్, ఇంకా వీళ్ళు తెచ్చే గుడ్లు.
సరే సరే అమ్మా.
దానికి దీనికి ఇంకా నీకు ఉండదు కదా సార్, వాళ్ళు తెచ్చేది మేము తీసుకున్నాం.
ఉమ్, అంతే.
నూనె ప్యాకెట్, బ్యాళ్ళు, కందిపప్పు, పాలు, రా బడిపిండి.
ఉమ్.
మా మామనికి ఐదు ప్యాకెట్లు ఇస్తారు, మా కోడళ్ళకి సరి ఇరవై ఇరవై ఇస్తారు.
అన్ని టైంకి అయితే అందుతున్నాయి.
అందుతున్నాయి పది పది.
ఆ, ఇక
మాకు గుడ్లు, పాలు బాలింతప్పుడు ఇచ్చింది.
ఉమ్.
ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఇచ్చింది.
ఇప్పుడు గు- అంటే టైంకి వస్తున్నాయా పాలు గుడ్లు?
టయానికి ఇస్తున్నాండి.
సరే,
ఇప్పుడు చిన్న పిల్లలు అయినాక పా పాలు పాలు బాలామృతము, గుడ్లు.
బాలామృతం.
అన్నీ వస్తున్నాయా? టైంకి ఇస్తున్నారా?
టయానికి ఇస్తుంది సార్.
రైట్.
మాది ఆళ్లగడ్డ ఇరవై ఐదో సెంటరు. నా పేరు పి సుజాత.
ఏం పేరు?
మేము గతంలో సౌకర్యం లేకుండా అక్కడ పెట్టుకున్నాము. మళ్ళీ తర్వాతకి నా సెంటర్ నిర్వహణలో పెట్టుకున్నాను. గతంలో మేము అక్కడ పెట్టుకుంటున్నాము వేరే హౌస్లో. మళ్ళీ దసరా మేడము ఇక్కడ తెచ్చి వేసినారు. మా మీద సరిపోని వాళ్ళు దుష్ట ప్ర పెట్టినారు మా మీద. మేము సకాలంగా అందరికి అన్నీ అందజేస్తున్నాము. పాలు, గుడ్లు, బాలామృతము, పప్పు, వైఎస్ఆర్ కిట్లు అన్నీ సకాలంగా అందిస్తున్నాము. మా పైన ఉన్నటువంటి దుష్ట ప్ర ప్రచారము తొలగించాలని కోరుతున్నాను.
నంద్యాల సిపిఎం సిఐటియుల ఆధ్వర్యంలో స్పందనలో రోడ్డుపైన విగ్రహం ఏర్పాటు చేస్తున్నారని పక్కన ఏర్పాటు చేసుకునేలా చర్యలు తీసుకోవాలని కోరగా మున్సిపల్ కమిషనర్ వద్దకు పంపారు. కమిషనర్ను కలిస్తే నాకు సంబంధం లేదు, నంద్యాల ఆర్డీఓను కలవాలని అక్కడికి వెళ్లిన ప్రతినిధులకు చెప్పడం పలువురిని విస్మయానికి గురిచేసింది. ఒక్కొరిపైకి ఒక్కరు చెప్పుకుంటూ అధికారులు దాటవేసే ధోరణిలో సమాధానం చెప్తున్నారని సిపిఎం సిఐటియు నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై ఆర్డీఓ విశ్వనాథ్ కలవగా విగ్రహం ఏర్పాటు అనుమతి కోసం నిర్వాహకులు జిల్లా కలెక్టర్ను కలవగా స్థలం పరిశీలనకు కమిటీ వేశారని మూడు చోట్లు అడగగా విగ్రహం ఏర్పాటుకు అనువైన స్థలం కాదని రిజెక్ట్ చేసినట్లు తెలిపారు. నేషనల్ హైవే అథారిటీ కిందకు వస్తుందని, దీని విషయంలో నేషనల్ హైవే వాళ్ళు కేసులు కూడా బుక్ చేయడం జరిగిందని తెలిపారు.
ఎన్నికలేదు సార్, కానీ అది జరుగుతూనే ఉంది, ప్రారంభమవుతూనే ఉంది. విగ్రహం పెట్టిన తర్వాత మనం టచ్ చేస్తే మళ్ళీ లేనిపోని గొడవలు, ఇది ఏది మతాలకు కులాలకు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు.
లేదు, ఆల్రెడీ ఎన్హెచ్ ఎస్ ఎస్
సైడ్ పిల్లర్లు తీయడం, సైడ్ పిల్లర్లు పెట్టడానికి.
ఉంటా నన్ను చెప్పనిస్తారా?
ఓకే
అది ఎన్హెచ్ వచ్చి ఎన్హెచ్ రోడ్, ఎన్హెచ్ ఈ గారు ఎన్హెచ్ డి గారు ఆల్రెడీ దానిపైన వాళ్ళు రిపోర్ట్ ఇచ్చేసినారు. ఆల్రెడీ దానికి సంబంధించిన దానిపైన విచారణ కూడా ఆల్రెడీ వాళ్ళు తీసుకున్నారు. పోలీస్ స్టేషన్లో కూడా ఒక కేసు ఆల్రెడీ రిజిస్టర్ చేయమని కూడా ఇచ్చేసినారు. దాని కలెక్టర్ గారు విగ్రహం ఏర్పాటుకు వాళ్ళు రిప్రజెంటేషన్ చేసుకుంటే దానికి నేను చైర్మన్ని, మేము ఆ ప్లేస్ రిజెక్ట్ చేస్తున్నాం. ఓకేనా? క్లియర్ అంతే.
అదే సార్, కరెక్టే
ఒక నిమిషం, మిగతా issues you go and ask N H E. ఆ రోడ్డు ఎన్హెచ్ఈ, దాని ఓనర్ ఎన్హెచ్ఈ గారు, వాళ్ళు ఆల్రెడీ కేసు రిజిస్టర్ చేసినారని చెప్తున్నాం. ఇంకా మీరు ఇంకా అది చెప్పు ఇది చెప్పు అంటే కాదు, the process జరుగుతుందండి.
సార్, కరెక్టే సార్. వాస్తవం ఏంటంటే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి contractor
The process ఒక్క నిమిషం అండి, మిగతావి నా అవసరం లేదు, నా వరకు నాకు మాట్లాడు. నువ్వు మిగతా ఊరంతా మాట్లాడితే ఎట్లయితుంది?
అంటే ఇంకా ఎవడైనా ఏమైనా చేసుకోవచ్చు,
ఎవడైనా ఏమైనా చేసుకోవచ్చు, పోవచ్చు.
ఒక నిమిషం ఒక నిమిషం అండి, చేయండి.
ఎవరు బాధ్యత తీసుకోవడం లే. ఇప్పుడు కలెక్ట్ చెప్పండి సార్,
వితౌట్ లా, ఒక నిమిషం, లా ఫాలో కాకుండా ఎవరైనా ఏం చేస్తారో చూడండి. ఏం ఎవరు చేస్తారు?
చేస్తూనే ఉన్నారు కదా ఆడ.
వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని ఆల్రెడీ కేసు నమోదైందండి.
ఏది ఎడ తీసుకున్నారు యాక్షన్?
అది జరుగుతూనే ఉంది కదా సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అరే ఒక నిమిషం
ఏమి ఎవరో ఒకరు ఆప్
కదా పనిని
ఉండండి. కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిజిస్టర్ చేశారు అని చెప్తే మీరు ఇంకా అర్థం చేసుకోకపోతే ఏం చేయాలి?
కేసు రిజిస్టర్ చేసి వదిలేస్తే అయిపోయిందే.
చేయరండి. దానికి మేము మేము గవర్నమెంట్ అనేది అఫీషియల్స్ ఎప్పుడు కూడా బయట నార్మల్ పీపుల్ లెక్క బిహేవ్ చేయరు. దానికి ఒక ప్రొసీజర్ ఫాలో అవుతారు. మాకు ఒక ప్రొసీజర్ ఉంటుంది.
అవును సార్, సుప్రీంకోర్టు ప్రొసీజర్ ఫాలో కావాలి కదా. ప్రొసీజర్ మీరు చెప్పేది సుప్రీంకోర్టే విగ్రహాన్ని పెట్టకూడదని చెప్పినారు.
ఏది? అందుకని మేము రిజెక్ట్ చేస్తున్నాము, విగ్రహానికి పర్మిషన్ ఇవ్వట్లేదు.
మున్సిపల్ కౌన్సిల్.
ఈరోజు నంద్యాల జనరల్ హాస్పిటల్ ముందు ట్రాఫిక్ ఇబ్బంది కలిగించే పద్ధతిలో ఈరోజు ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే అక్కడ అనేకమైనటువంటి కాలేజీస్, స్కూల్స్, హాస్పిటల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఉదయం సాయంత్రం హెవీ ట్రాఫిక్ అనేది ఉంటుంది. అటువంటి దగ్గర విగ్రహం ఏర్పాటు చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే ఈరోజు నిజంగా విగ్రహం పెట్టాలంటే దాని పక్కనే డివైడర్లు ఉన్నాయి, దానిపైన పెట్టుకుంటే ప్రజలు ఎవరికి కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉండదు. వాస్తవంగా ఒక విగ్రహం పెట్టాలంటే మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం పాస్ కావాలా, ప్రభుత్వ అనుమతులన్నీ కూడా ఉండాల్సిన పరిస్థితి ఉంది. మరి నిజంగా ఈరోజు అంబేద్కర్ విగ్రహాన్ని బొమ్మల సత్రం బ్రిడ్జి కింద పెట్టి కొన్ని ఏండ్లైంది. దాన్ని తీసి ఈరోజు మున్సిపల్ ఆఫీసు లోపల పెట్టాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. కానీ ఇంతవరకు అక్కడ కూడా పెట్టినటువంటి పరిస్థితి లేదు. నిజంగా రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని ప్రజల మధ్యలో నడి సెంటర్లో నంద్యాలలో పెట్టాలా, అటువంటిదే తీసి పక్కన పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది కరెక్ట్ అయింది కాదు. కాబట్టి ప్రభుత్వ అధికారులు కలెక్టర్తో సహా ఎస్పీ అధికారులు, మున్సిపల్ కమిషనర్ అందరూ కూడా ఆ ఆ విషయం మీద ఆలోచించి ఖచ్చితంగా అక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆ విగ్రహాన్ని డివైడర్ మీదకి మారుస్తే మేము కూడా సంతోషిస్తాం. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టే విగ్రహాలు పెట్టకూడదని చెప్పేసి జడ్జిమెంట్ ఇచ్చింది. దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా ఇప్పుడు నడి బజార్లలో సెంటర్లో విగ్రహాలు పెట్టడం లేదు. ఎక్కడో దూరంగా ప్రజలకు ఇబ్బంది లేని చోట పెట్టుకోమని చెప్పింది. కానీ నంద్యాల పట్టణంలో మాత్రం నడి సెంటర్లో విగ్రహం పెడుతున్నారంటే మళ్ళీ ప్రభుత్వ అధికారులందరూ కూడా మరి నిద్రపోతున్నారా లేకుంటే ఏం చేస్తున్నారు అనేది మేము సిఐటియుగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా అధికారులు దాని మీద చర్య తీసుకోవాలా. ఎందుకంటే నిన్ననే పని స్టార్ట్ చేసినారు. విగ్రహం పెట్టిన తర్వాత తొలగించే కంటే పెట్టక ముందే దాన్ని తొలగించి పక్కనే డివైడర్ మీద పెడితే బాగుండని చెప్పేసి మేము అధికారులను కోరుతా ఉన్నాం.
నంద్యాల పట్టణంలో హాస్పిటల్ నుంచి ఎన్జిఓస్ కాలనీ రోడ్లో వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రహదారిలో నిత్యము వందలాది స్కూల్ బస్సులు, విద్యార్థులు పోతుంటారు, రద్దీగా ఉంటుంది. అటువంటి ప్రాంతంలో ఎలాంటి అనుమతులు లేకుండా విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయము. ఈరోజు అధికారులు నిర్మాణం చేపడుతున్నా కూడా చూస్తూ ఉండడం అంటే ఏ రకంగా వాళ్ళకు సహకరిస్తున్నారో అర్థమవుతుంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము విగ్రహాలను ప్రజలకు ఇబ్బందులు కలిగించే చోట గాని రహదారుల్లో గాని ఏర్పాటు చేయకూడదు అనేటువంటి ఉత్తర్వు ఉన్నా కూడా మాకేం సంబంధం లేదు, మేము పట్టించుకోము, మాకేం అవసరం లేదు అనేటువంటి రీతిలో ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి నోరు మెదవకపోవడము ఇది అనేక అనుమానాలకు తావిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేయకముందుకే ఎలాంటి నిర్మాణాన్ని చేపడుతున్నారో వాటన్నిటిని వెంటనే కూల్చివేయాలని చెప్పేసి స్వాతంత్ర సమరయోధుల అయినటువంటి వాళ్ళ విగ్రహాలను ఏర్పాటు చేయాలనేటువంటి దాన్ని కౌన్సిల్ అనుమతి తీసుకోవాలా, ఇక్కడ పెట్టడానికి అనుమతి లేదు అనేటువంటి రీతిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి అయితేనేమి, భగత్ సింగ్ గారి విగ్రహానికి అయితేనేమి చాలా వరకు అడ్డంకులు సృష్టించడం జరిగింది. ఈ రోజు ఎలాంటి అగ్గు అడ్డంకులు లేకుండా ఎవరు మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు ఎక్కడంటే ఇక్కడ విగ్రహాలను పెట్టడము సరైంది కాదు. అధికారం ఉందని చెప్పేసేటువంటి గర్వంతో విర్రవీగితే ప్రజలకు ఇబ్బందులు పడతాయన్నటువంటి ఆలోచన చేయకుండా ఉంటే ప్రజలే ప్రజలే సరైనటువంటి తీర్పునిస్తారు. దీన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు కలగజేసుకొని ఆ అక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని నిర్మాణాన్ని చేపడుతున్నటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలా. అదే విధంగా ఈ రోజు చిన్న వ్యాపారస్తులు రోడ్డు పైన చిన్న చిన్న ఆ బండ్లు పెట్టుకుంటే కూడా వాటిని వెంటనే కలగజేసుకుని తొలగించేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఈ రోజు ప్రజలకు ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి రీతిలో ఈ రోజు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తుంటే మీకు కనపడడం లేదా, మీకు వినపడడం లేదా, ప్రజల ఇబ్బందులు మీకే పట్టడం లేదా అన్నటువంటిది సిపిఎం పార్టీగా అడుగుతున్నాం. ఇప్పటికైనా కానీ విగ్రహాన్ని ఏర్పాటు చేయకముందుకే ఖచ్చితంగా అక్కడ నిర్మాణాన్ని ఆపాలి, లేకుంటే సిపిఎం పార్టీగా ఆందోళనలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. విగ్రహాల సంస్కృతికి తెరలేపుతున్న అధికారులు. ప్రధాన కూడలలో విగ్రహాలు పెట్టొచ్చా? మరి రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎందుకు కూడళ్లలో ఏర్పాటు చేయలేదు? నంద్యాల శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో ఘనంగా నలభై ఆరవ మండల విలక్కు మహోత్సవం. స్వామివారికి అభిషేకాలు, పూజలు అంగరంగ వైభవంగా పోటెత్తిన భక్తులు. ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టండి. రీఓపెన్ కేసులను త్వరితగతిన పరిష్కరించండి. రెండు వందల తొంభై రెండు దరఖాస్తులు జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా. నంద్యాల పట్టణంలో ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ నిఘా కెమెరా పరిరక్షణ. ఆళ్లగడ్డ ఆచారి కాలనీలోని కంటికి కనిపించేవన్నీ వాస్తవాలు కాదు, అంగన్వాడీ సుజాత వెల్లడి.
నంద్యాలలో ప్రజలకు ఇబ్బంది, ట్రాఫిక్ అంతరాయం ఉండే చోట విగ్రహాలను ఏర్పాటు చేయడాన్ని నిలిపివేయాలని కోరుతూ సిపిఎం వినతి. ఇది వాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.